We want, we want, we want, we want, we want, we want, we want. Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar. ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మత వాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మత వాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మత వాదులారా. We want, we want, we want, we want. Supreme Court ప్రధాన న్యాయమూర్తిపై బూటు విసిరేసిన రాకేష్ గారిని వెంటనే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాకేష్ గారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసిన రాకేష్ గారిని వెంటనే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసిన రాకేష్ గారిని వెంటనే. We want, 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 we want. ఈ ప్రపంచంలో ఎంతో గొప్ప ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన దేశంలో రాజ్యాంగంలోనే ఒక ప్రాముఖ్యతమైనటువంటి వ్యవస్థ అయినటువంటి న్యాయ వ్యవస్థ, మరి ఈ దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి CJI, Supreme Court Chief Justice of India BR Gavai గారిపై నిన్న మన దేశంలో ఉన్నటువంటి కులోన్మాది, మతోన్మాది, ఆర్ఎస్ఎస్ ముసుగులో ఉన్నటువంటి రాకేష్ కిషోర్ అనేటటువంటి దుర్మార్గుడు బూటును విసరటం, మరి ఈ యొక్క దుర్ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ, ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో మరి ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద బూటు విసిరినటువంటి మతోన్మాది అయినటువంటి రాకేష్ కిషోర్ గారి దిష్టి బొమ్మను చెప్పులతో ఊరేగించి మరి ఈ యొక్క దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. వాస్తవంగా ప్రజలారా, ఈ దేశంలో మరి సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం అయితే మనకు రాజ్యాంగాన్ని రక్షించుకునేటటువంటి విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామ్యవాదులు, మరి ఈ దేశ మూలవాసులు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, దళిత, బడుగు, బలహీన వర్గాలు వారందరూ ప్రతి ఒక్కరూ న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిని ఖండించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున పిలుపునిస్తున్నాను. ఏదేమైనా ఈ యొక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరి ఒక దళితుడని, కేవలం తక్కువ కులానికి చెందినటువంటి వాడని చులకన భావంతో ఈ యొక్క మతోన్మాది రాకేష్ కిషోర్ గౌడ్ అనేటటువంటి ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ మరి సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా ఉంది ఈ వ్యవస్థ అని చెప్పి మరి ఈ యొక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై బూటు విసరడం జరిగింది. వాస్తవంగా సనాతన ధర్మం అంటే ఏందో ఈ దేశ ప్రజలందరికీ తెలుసు. ఈ సనాతన ధర్మంలో ఒక భాగమైనటువంటి ఒక్క మాట చెప్పుకుందాం మనం. ఏదైతే సనాతన ధర్మం ప్రకారం భర్త చనిపోయినప్పుడు మరి బ్రతికున్నటువంటి భార్యను భర్త చితి మీద సజీవ దహనం చేసేటటువంటి సిద్ధాంతము ఈ సనాతన ధర్మం. కాబట్టి ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ ముసుగులో ఉన్నటువంటి మతోన్మాదులు సనాతన ధర్మాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, మరి ఈ వ్యవస్థలను నీరుగార్చే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాదులైనటువంటి ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులైనటువంటి ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ పరిరక్షకులు, అంబేద్కర్ గారి వారసులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ మరి ఈ యొక్క ఘటనను తీవ్రంగా ఖండించే విధంగా చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఈ యొక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ అనేటటువంటి వ్యక్తి ఒక దళితుడు కాబట్టి, ఒక తక్కువ కులానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి, చులకన భావంతో ఈ దాడి జరిగింది కాబట్టి ఇక్కడ కేవలం వ్యక్తిగత అభిప్రాయం కాదు, న్యాయ వ్యవస్థపై దాడి జరిగింది, రాజ్యాంగంపై దాడి జరిగింది, ప్రజాస్వామ్యంపై దాడి జరిగింది. కాబట్టి దేశ ప్రజలందరూ ముక్తఖండంతో ఈ యొక్క సంఘటనను తీవ్రంగా ఖండించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను.